ఇక్కడ కొంచెం ఇబ్బందికరంగా ఉన్నదని చెప్తే అందరు కలిసి కూడా కస్తూర్బా చాలా దరిద్రంగా అసలు వారికి తలుపులు కానీ డోర్లు కానీ బాత్రూమ్లు కానీ అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ రోజు ప్రతీక్ రెడ్డి పన్నెండవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి రావడం జరిగి ఇక్కడ ఉన్న వసతులు కూడా చాలా దరిద్రంగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు వచ్చి ప్రతీక్ రెడ్డి పన్నెండవ వర్ధంతి సందర్భంగా మీ దగ్గరకు చూడటం వల్ల ఇక్కడ మేడం కానీ వీళ్ళు కానీ కప్పుకోవడానికి కనీస బెడ్షీట్స్ కూడా లేని పరిస్థితి ఉన్నది. కనీసం నిత్య చిన్న చిన్న ఆటలు ఆడుకోవడానికి కూడా ఎవరు సహకరించలేదు ఇన్ని రోజులు అని చెప్తే సరే అది మన దృష్టికి తీసుకురాగానే అరే పిల్లలకు ఫస్ట్ వ్యాయామం కూడా అవసరం, మీకేం కావాలో వ్యాయామం అవసరం, చదువు ఒకటే కాదు చదువుతో పాటు వ్యాయామం చేయాలి, అయితే మైండ్ ఫ్రీగా ఉంటుంది, మీరు మంచిగా చదువుకుంటారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని నమ్ముకొని కాయ కష్టం చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. ఇక్కడ చూస్తే ఎంత దరిద్రంగా ఉందంటే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏ పిల్లలకు కూడా ఇబ్బంది పడొద్దని చూస్తున్నాం. ఇంకా మును ముందు కూడా మొన్న ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుపోయాను, సామేల్ అన్న గారికి కూడా చెప్పడం జరిగింది. ఎమ్మటే దీన్ని కూడా తక్షణం ఏర్పాటు చేద్దాం తమ్మి అని ఆయన కూడా చెప్పిండు. అట్లాగే మంత్రి గారికి కోమటిరెడ్డి వెంకరెడ్డి గారికి చెప్పడం జరిగింది. ఆయనతోనే ఏం రేపు కాబోయేది ఏంటంటే ఫస్ట్ ఇందులోకి చుట్టూ సోలార్ ఫెన్సింగ్.
వయసులోనే చనిపోవడం వల్ల వెంకరెడ్డి గారు మన జిల్లాలోనే కాదు ఇతర జిల్లాలో కూడా వారి యొక్క ఫౌండేషన్ తరఫున భువనగిరి కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ జిల్లా అన్ని ప్రాంతాల్లో కూడా, పాత ఉమ్మడి జిల్లా నల్గొండ ప్రాంతంలో ఇతర ప్రాంతాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, వైద్య, విద్య ఈ రెండింటికి ప్రాధాన్యత ఇస్తున్నారు. విద్యా విషయంలో పేదవారు వారు కలిసినట్లయితే వెంటనే వారి ఫీజులు కట్టడం కానీ అనేక రకాలుగా పెద్ద చదువులు, ఉన్నత చదువులు కూడా ఉపయోగపడుతున్నారు. అదేవిధంగా చిన్న తరగతులకు కనీసానికి హై స్కూల్ లెవెల్లో, ప్రైమరీ స్కూల్ లెవెల్లో కూడా ఏ సమస్య ఉన్నా వారి దృష్టికి తీసుకెళ్తే వారు సహాయం చేస్తున్నారు. అటువంటి సహాయాన్ని పొంది మన జిల్లా కాదు ఇతర జిల్లాలో కూడా చాలామంది విద్యార్థులు అభివృద్ధి చెందుతున్నారు. విద్య ఇక వైద్య విషయంలో కూడా ఏ ఎటువంటి రోగకారణాలు ఉన్నా కూడా వెంటనే హాస్పిటల్ ఫోన్ చేసి హైదరాబాద్లో ఒక్కొక్కరికి లక్ష రెండు లక్షలు ఇచ్చి కూడా ఆపరేషన్స్ కూడా చేయించారు. అది మనందరికీ తెలుసు, మనం పేపర్లో కూడా చూస్తున్నాం. కాబట్టి వారి యొక్క సేవాభావాన్ని గుర్తించి ఫౌండేషన్ తరఫున ఇచ్చే వాటిని మనం ఉపయోగించుకొని మన తుంగతుర్తి కస్తూర్బా పాఠశాల కానీ ఇతర పాఠశాలలో సాయం చేసినా కూడా దాన్ని వెంటనే స్వీకరించి మీరందరూ కూడా బాగా చదువుకొని మీరు మీ తల్లిదండ్రుల యొక్క ఆశయాలను సాధించాలి, ఉన్నత పదవులు పొందాలి. అప్పుడే.